అందరికీ నమస్కారం. అమ్మఒడి ఐదో విడతపై ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. అమ్మఒడిపై అయితే కనుక ప్రభుత్వం వివరణ అయితే ఇచ్చింది. పొరుగు సేవల ఉద్యోగులు గౌరవ వేతనం ఎక్కువే, అందుకే వారికి అమ్మఒడి అయితే ఇవ్వటం లేదని అయితే చెప్తున్నారు. సో అమ్మఒడి వీళ్ళకి ఎందుకు ఇవ్వటం లేదు, అలాగే ఇప్పుడు ఐదో విడత అమ్మఒడి ఎప్పుడు ఇస్తారని వివరాలు చూసుకున్నట్లయితే కనుక అమ్మఒడి ఇవ్వకపోవడంపై ప్రభుత్వం వివరణ. అమ్మఒడి పథకానికి ప్రభుత్వం పేర్కొన్న ఆదాయ పరిమితిని మించి రాష్ట్రంలో పొరుగు సేవల ఉద్యోగులు గౌరవ వేతనం ఉందని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. అంటే ఎవరైతే గవర్నమెంట్ తరపున కాంట్రాక్ట్ బేస్ మీద ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అమ్మఒడి అయితే రాదని చెప్పారు. అందుకే వారికి పథకాన్ని వర్తింప చేయడం లేదని స్పష్టం చేసింది. గ్రామాల్లో పదివేలు, పట్టణాల్లో పన్నెండు వేల లోపు వేతనం ఉన్న వారికి మాత్రమే అమ్మఒడి వర్తిస్తుందని, పొరుగు సేవల ఉద్యోగులు నెలకు పద్దెనిమిది వేలు తీసుకుంటున్నారని తెలిపింది. ఇక అమ్మఒడికి మామయ్య గండి శీర్షికతో ఈనాడులో ప్రచురితమైన కథనానికి ఫ్యాక్ట్ చెక్ పేరుతో ప్రభుత్వం ఆదివారం వివరణ ఇచ్చింది. సో డెబ్బై ఐదు శాతం అంటే కోవిడ్కి ముందు డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధన వర్తింప చేయలేరు చేయకపోవడం వల్ల చాలామందికి అమ్మఒడి వచ్చిందని, ఆ తర్వాత డెబ్బై ఐదు శాతం హాజరు ఖచ్చితంగా నిబంధన అమలు చేయడం వల్ల చాలామందికి అమ్మఒడి అయితే రాలేదు గత సంవత్సరం కూడా ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. ఇక ఐదో విడత అమ్మఒడి ఎప్పుడు వేస్తారు అని చూసుకున్నట్లయితే రీసెంట్గా జరిగిన కేబినెట్ సమావేశంలో అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక ప్రకటన అయితే చేశారు. ఏవైతే ఇక మిగిలిన పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా కొత్త రేషన్ కార్డులు, పెన్షన్స్, అలాగే ఈ యొక్క అమ్మఒడి, విద్యా దీవెన ఇట్లాంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఫిబ్రవరి పదిహేనో తారీఖులోపు అయితే కనుక అన్ని పథకాలు కూడా అమలు చేస్తామని అయితే చెప్పారు. ఎందుకంటే తర్వాత ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉంది, ఆ తర్వాత పథకాలు అమలు చేసే అవకాశం లేదు కాబట్టి ముందుగానే ఇవన్నీ అమలు చేసే ఆలోచనలో ఉన్నట్లుగా అయితే తెలిపారు.